ప్రభుత్వం ఇచ్చే అన్ని రాయితీలు, అన్ని వేతనాలు ప్రభుత్వ పాఠశాలల్లో లేదా తెలుగు మీడియం చదువుకునే వాటికి మాత్రమే వర్తించాలి. సగం సమస్య పరిష్కారం అయిపోద్ది. ప్రభుత్వం ఇచ్చే ఎలాంటివన్నీ గ్రాంట్ ఇన్ ఎయిడ్ కానీ లేదా మరొకటి కానీ 8వ తరగతి వరకు మాతృభాషలో చదువుకునేట్టు ఉండాలి. ఈ విధంగా చేస్తే అలాగే ప్రభుత్వ ఉత్తర్వులు మాతృభాషలోనే రావాలా. నేను ఆ మధ్య ఎక్కడ మాడితే ఆ ఇంగ్లీష్ దాన్ని తెలుగులో కాపీ కూడా వేస్తున్నాము కదండి అని, ఇదేం ధర్మమా? ఇంగ్లీష్లో ఒక కాపీ వేయండి, ఇంగ్లీషు వాడేవాడైనా ఉంటే, తెలుగు రాష్ట్రాల్లో ఇంగ్లీష్ వాడేవాడైనా ఉంటే వాడి కోసం ఒక కాపీ వేయండి. కానీ అసలు భాషలో అమ్మ భాషలో ఉత్తర్వులు రావాలనేది నాకు నిశ్చితమైన అభిప్రాయం. క్రమేపీ ప్రజాభిప్రాయం కూడా దానికి అనుగుణంగా తయారవుతుంది. ఇప్పుడు తెలుగు భాష పట్ల అభిమానం కూడా పెరుగుతూ ఉంది. తెలుగు భాష యొక్క అవసరం దాన్ని ఏ రాష్ట్రంలో ఆ భాష ముందు అమ్మ భాష, ఆ తర్వాత పరాయి భాష. నేను ఇంగ్లీష్లో కూడా చెప్తాను, ఫస్ట్ mother tongue, తర్వాత brother tongue, afterwards any other tongue. ముందు అసలు భాష నేర్చుకోండి. అమ్మ భాష కళ్ళ లాంటిది, ఇంగ్లీష్ భాష కళ్ళద్దాలు లాంటిది. కళ్ళుంటే కళ్ళద్దాలు పనిచేస్తాయి. అందుకని దీనికి ప్రధాన కారణం తల్లిదండ్రులు కూడా ఈ విషయంలో చైతన్యవంతులు కావాల్సిన అవసరం ఉంది. పిల్లలు ఏదో ఇంగ్లీష్ మీడియం చదివిద్దాం, ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే చాలా పైకి పోతారు. మేమందరం తెలుగు మీడియం, నేను తెలుగు మీడియం చదువుకున్నా, మోడీ గారు గుజరాత్ మీడియంలో చదువుకున్నాడు, రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా పనిచేశాడు, ఆయన తెలుగు మీడియంలో చదువుకున్నాడు. రామ్నాథ్ కోవింద్ గారు హిందీ మీడియంలో చదువుకున్నాడు మామూలుగా ఆయన. ద్రౌపది ముర్ము గారు ఆమె ఒరియా మీడియంలో చదువుకుంది మొదట. అలా అందరూ పైకి వచ్చిన వాళ్ళే కదా అందరూ కూడా. మేమందరం వీధి బడిలో చదివి వచ్చాం, వస్తే దేశంలో రెండవ అత్యున్నత స్థాయికి చేరుకున్నాం కదా. అందువల్ల ఇంగ్లీష్ వస్తేనే పైకి పోతారు. నేను ఆ మధ్య నవ్వుతూ చెప్పా, నేను భగవంతుడికి ISD చేశాను, చేసి అడిగాను ఆయన్ని, ఏమయ్యా నీ దగ్గర రావాలంటే ఏమన్నా ఇంగ్లీష్ మీడియం చదువుకొని ఉండాలంటే, లేదా ఆయన ఎక్స్పైరీ డేట్ అయిపోతే ఎవడైనా నేరుగా డైరెక్ట్గా రావచ్చు అని చెప్పాడు. అంటే జనానికి కొద్దిగా కాస్త హ్యూమర్ కూడా ఉండాలి కాబట్టి ఆ మాట చెప్పాను. అందువలన మాతృభాషలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఒకటి ఏంటంటే మనకి ఈ ఏవైతే మన సిలబస్ నిర్ణయించే సంస్థలు అవుతున్న టెక్నికల్ కోర్సులు కూడా రాబోయే రోజుల్లో మెడిసిన్, ఇంజనీరింగ్, ఇతర కోర్సులన్నీ కూడా మాతృభాషలో రాబోతూ ఉన్నాయి. తర్జుమా జరుగుతూ ఉంది. పైపెచ్చి ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత వెంటనే తర్జుమా జరిగిపోద్ది, పెద్ద సమస్య ఏం కాదు. అందుకని మన భాషను మనం గౌరవించుకోవాలి, మన భాషలో మనం విద్యాభ్యాసం చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకా ఎన్ని భాషలు నేర్చుకుని ఇంగ్లీష్ అభ్యంతరం, ఇంగ్లీష్ నేర్చుకోవడం కూడా తప్పులేదు, ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ముందు అమ్మ భాష, తర్వాత మన జాతీయ భాషలు హిందీ కానీ మిగతా భాషలు, ఇవి నేర్చుకుంటే ఎన్ని భాషలు నేర్చుకుంటే అంత మంచిది. ప్రతి విదేశాల నుంచి అనేక మంది దేశాధిపతులు మన దేశానికి వచ్చినప్పుడు నేను వాళ్ళతో కలుస్తున్నప్పుడు చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడేవాళ్ళు కాదు. ఈ ఇంగ్లాండు, యూకే, అమెరికా ఇవి సరే ఇంగ్లీష్ దేశాలు, కానీ మిగతా జర్మనీ, జపాన్, అలాగే రష్యా, ఫ్రాన్సు, ఈ దేశాధిపతులు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు వాళ్ళ భాషలో మాట్లాడేవాళ్ళు, పక్కన తర్జుమా చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. నేను అడిగాను అప్పుడు కేంద్ర విదేశాంగ మంత్రిగా ఉన్న సుష్మా స్వరాజ్ గారిని, ఏమనేమో వీళ్ళకి ఇంగ్లీష్ రాదని. వచ్చు, కానీ వాళ్ళు అమ్మ వాళ్ళ భాషలో మాట్లాడడానికి గర్వపడతారని. మన దేశం మన దౌర్భాగ్యం, ఆ బ్రిటిష్ వాళ్ళు పోతా పోతా మన వనరులు దోచుకొని పోవడం కాకుండా మన మనసు కూడా కొందరు మనసులు దోచుకొని పోయారు. ఇంగ్లీషే గొప్పది, రాబర్ట్ క్లైవ్ గొప్పోడు, అలెగ్జాండర్ గొప్పోడు, మన రాణా ప్రతాప్, మన శివాజీ మహారాజ్, లేకపోతే మన అల్లూరి సీతారామరాజు, మన యొక్క వీరపాండ్య కట్టబొమ్మన్, వాళ్ళ గొప్పతనానికి ఇవ్వాల్సినంత ప్రాధాన్యత మన పుస్తకాలు ఇవ్వాల. కొమరం భీం కావచ్చు, రాణి రుద్రమదేవి కావచ్చు, ఇంకా లేకపోతే మన కాకతీయుల సామ్రాజ్యం తాజాగా మనం చరిత్రలోకి పోతే ఎంతో ఢిల్లీ వరకు వాళ్ళు వరుసగా విజయాలు సాధించుకుంటూ వెళ్ళారు. వాటికి ప్రాధాన్యత తక్కువ ఉంది. వాడు ప్రపంచాన్ని అంతా ఆక్రమించాడు, అలెగ్జాండరు చాలా గొప్పవాడు అని ఆయన గురించి చెప్తారు. ప్రపంచ చరిత్ర తెలుసుకోవాలా, ముందు దేశ చరిత్ర బాగా తెలుసుకోవాలి. అందువల్ల పాఠ్యాంశాల్లో పాఠ్యపుస్తకాల్లో మార్పులు రాబోతున్నాయి. మోడీ గారు భారతీయ భాషల్లో వైద్య సాంకేతిక విద్యను కూడా చెప్పే విధంగా రావాలని చెప్పి అంటున్నారు. అది వస్తే ఇంకా దేశానికి మరింత మేలు జరుగుతుంది, మంచి జరుగుతుంది. టెక్నికల్ ఆ పదాలన్నిటినీ అనువదించేట వ్యవస్థ కూడా వస్తూ ఉంది, ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. అందువల్ల అది పెద్ద సమస్య కాబోదు, బట్ కొంత సమయం పడుతుంది దానికి. నేను మామూలు చెప్తుంటా, ఏ భాష ఎవరి మీద రుద్దకూడదు, నో ఇంపోజిషన్. నేను తమిళనాడు వెళ్ళి మాట్లాడేటప్పుడు చెప్తుంటాను, నో ఇంపోజిషన్ అనగా చప్పట్లు కొడుతుంటారు. No imposition, no opposition, that is my proposition, it should be your position also అని. ఇప్పుడు తమిళనాడు పిల్లలు తమిళనాడు రాష్ట్రం దాటి ఉత్తరాది వైపు వెళ్ళరా? అక్కడ జరిగే పోటీ పరీక్షలు, అక్కడ జరిగే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో వీళ్ళకి భాగం రాకూడదా? ఒకటి. తర్వాత తమిళ సినిమాలు ఎందుకు హిందీలోకి డబ్ చేస్తున్నారు? ఎక్కువ మందికి రీచ్ కావాలండి, ఎక్కువ మందికి వచ్చిన భాషల్లో కదా, సింపుల్. అదే ఇంక వేరే ఏం దాంట్లో ఇది పొలిటికల్, ఇవంతా కూడా రాజకీయంగా ఇది ఇప్పుడు నుంచి ఉన్నట్టుగా చాలా రోజుల నుంచి నడుస్తున్నట్టు విషయం. కానీ నేనేమంటున్నానంటే భాషని భాషగా చూడాలి, దాన్ని ప్రాంతంతో పరిమితం చేసి జోడించకూడదు.